ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ మాతా పితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో మిథున రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు నేను వివరించబోతున్నాను. ముందుగా ఈ మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాల వారి ఏ ఏ పాదాల వారు రాబోతున్నారో మీకు వివరించబోతున్నాను. ఈ మిథున రాశికి సంబంధించి మృగశిర నక్షత్రానికిలోని 3వ మరియు 4వ పాదంలో వారు, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ అంటే 4 పాదముల వారు, అదేవిధంగా పునర్వసు నక్షత్రంలో మొదటి 2, 3వ పాదంలో వారు ఈ మిథున రాశి ఫలితాలలో మిథున రాశికి సంబంధించి ఉంటారన్నమాట. ఇంకా నామాక్షరాలలో చూసుకుంటే క, కి, కు, ఖం, ఘ్న, ఛ, కే, కో, హ ఈ అక్షరాలతో ఎవరి పేర్లైతే మొదలై ఉంటారో వారందరికీ కూడా మిథున రాశి వర్తిస్తుందన్నమాట. ఇక ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 14 ఉండబోతోంది, వ్యయం చూస్తే కేవలం 2గా ఉండబోతోంది. రాజపూజ్యం 4గా ఉంటుంది, అవమానం 3గా ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి ఈ సంవత్సరము మహాయోగదాయకంగా ఉండబోతోంది. ధనాదాయం చాలా బాగుంటుంది. చక్కటి ఉన్నత స్థితిని పొందగలరు. మీ ఆలోచన శక్తిని పెంపొందించుకొని చక్కగా మీరు విజయాలను పొందగలుగుతారు. ఆరోగ్యం బాగుంటుంది. సంతానము కుటుంబ రీత్యా కొన్ని అనుకోని సమస్యలు ఏర్పడినా మీరు వాటిని దిగ్విజయంగా తీర్చగలుగుతారు. ఇంటిలో వివాహ శుభకార్యాలను చక్కగా నిర్వహిస్తారు. ధనవత్తిడి కొద్దిగా ఉన్నను, స్త్రీ మూలక సమస్యల వల్ల కొన్ని మనస్తాపలు కలిగినను, పితృవర్గీయుల వల్ల కొన్ని కలతలు ఏర్పడినను మీరు వాటిని అన్నిటిని నిభాయించుకుని ముందుకు రాగలరు. కాకపోతే మత్తుపానీయాల సేవనలు, గుప్తంగా పాపులను పనుల్లో దిగుటగా, ఇతరుల మేలు కొరకు ప్రాకులాడుట, ఎక్కువగా ఆలోచించడము ఇలాంటివి జరగకూడదు. ఆప్తమిత్రులతో కలహాలు సంభవిస్తాయి. ఇకపోతే గృహ నిర్మాణాదులు కొనుగోలు చేదురు. మొత్తంగా అయితే ఈ సంవత్సరంలో మీకు చాలా అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు బాగున్నాయన్నమాట. ఇక ఈ రాశి సంబంధించిన ఉద్యోగస్తులలో వారికి కూడా యోగదాయకంగా ఉండబోతోంది. ఉద్యోగస్తులు చక్కగా ప్రమోషన్లు పొందగలుగుతారు. అదేవిధంగా వారు కోరుకున్న చోటికి బదిలీలు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. పర్మనెంట్ కాని వాళ్లకు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. వీరు సుఖకరమైన జీవితాన్ని అనుభవించగలరు. నిరుద్యోగులకు కూడా చక్కటి అవకాశాలు లభించేందుకు అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఈ రాశికి సంబంధించినటువంటి వ్యాపారస్తులలో అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు, అంటే ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ వాళ్ళందరూ కూడా లాభాల బాట పట్టేందుకు అవకాశం వస్తోంది. వారు చక్కటి లాభాలను ఆర్జిస్తారు. ఆర్థికంగా బాగా స్థిరపడేందుకు అవకాశం కనిపిస్తోంది అన్నమాట. అదేవిధంగా ఈ యొక్క రాశి వారిలో రాజకీయాల ఎవరైతే ఉన్నారో వారు మంచి ఉన్నత పదవులను పొందుతారు. అధిష్టానంతో సత్సంబంధాలు నెలకొంటాయి. ప్రజల్లో కూడా మంచి గౌరవం, గుర్తింపు పొందుతారు. కాకపోతే ధనం విపరీతంగా ఖర్చు అయ్యేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట. ఇకపోతే ఈ మిథున రాశికి సంబంధించిన కళాకారులు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరము మధ్యస్థంగా ఉండబోతోంది. ఇక వారు శ్రమకు తగిన ఫలితాలను సరిగ్గా పొందలేకపోవచ్చు. అలాగని నిరుత్సాహపడేందుకు అవకాశం లేకుండా 1-2 అవకాశాలు లభిస్తాయి. కానీ వారు కోరుకున్న ఫలితాలు అయితే సరిగ్గా పొందేందుకు అవకాశం ఉండదన్నమాట. ఇక ఈ సంవత్సరం విద్యార్థులు చక్కటి ఫలితాలను పొందేందుకు అవకాశం ఉంది. వారు చక్కగా శ్రమతో చదవగలిగితే మంచి ఉత్తీర్ణత సాధించి అనుకున్నట్లు స్థానాన్ని పొందేందుకు అవకాశం ఉంది. ఇక ఈ సంవత్సరంలో ఈ రాశికి సంబంధించినటువంటి రైతులకు చాలా చక్కగా ఉండబోతోంది. 2 పంటలు చేతికి వస్తాయి. మంచి లాభాలను ఆర్జిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారన్నమాట. ఇక ఈ మిథున రాశికి సంబంధించినటువంటి స్త్రీలలో చక్కటి యోగకాలంగా చెప్పవచ్చు. వీరి మాటకు కుటుంబంలో ఎదురుండదు. అందరినీ వీరు తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటారు. ఉన్న స్థితిని పొందుతారు. చక్కగా పేరు ప్రతిష్టలను పెంపొందించుకుంటారు. ఈ రాశికి సంబంధించిన గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతానం కలిగేందుకు అవకాశం కనిపిస్తోంది. అవివాహితులు ఎవరైనా ఉంటే వారికి ఈ సంవత్సరం చక్కగా కళ్యాణం జరిగేందుకు కూడా అవకాశం కనిపిస్తోందన్నమాట. వీరు మరింత మంచి ఫలితాలు పొందాలనుకున్నప్పుడు ఈ రాశ్యాది దేవత అయినటువంటి బుధుడికి జపం చేయించడం, పెసలు దానం చేయడం, బుధుడికి అధిదేవత అయినటువంటి శ్రీ మహావిష్ణువును పూజించడం, మహావిష్ణు రక్షణ కవచాన్ని ధరించడం వల్ల మరింత చక్కటి ఫలితాలను పొందగలరన్నమాట. మీకు కావాల్సినటువంటి ఈ బుధ జపాలు కావచ్చు, వీటికి మహావిష్ణు రక్షణ కవచాలు కావాల్సిందంటే మీరు నేరుగా మా యొక్క Sri Lalitha Vasthu Jyothishyalayam వారిని సంప్రదించవచ్చు. మేము వెంటనే మీకు కావాల్సిన రక్షణ కవచాలు కావచ్చు, అదేవిధంగా జపతపాలు కావచ్చు, మేము మా తరపున, మా సంస్థ తరపున చేసి మీకు బంగారు భవిష్యత్తును అందించగలమని సవినయంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. మా చిరునామా, మా యొక్క చరవాణి సంఖ్య ఏమిటి అంటే 86 18 18 7636.
ఈ చరవాణి సంఖ్యతో మీరు నేరుగా మమ్మల్ని సంప్రదించి మా యొక్క సహాయ సహకారాన్ని తీసుకుంటారని ఆశిస్తూ శుభం భూయాత్.